అమెరికా అధ్యక్ష పదవి చేపట్టగానే బర్త్ రైట్ సిటిజన్షిప్ నకు ముగింపు పలకనున్నట్లు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనపై సర్వత్రా ఆందోళన నెలకొంది. అమెరికా రాజ్యాంగం ప్రకారం తల్లిదండ్రుల పౌరసత్వంతో సంబంధం లేకుండా ఆ గడ్డపై పుట్టిన వారికి అమెరికా పౌరసత్వం లభిస్తుంది. ఆ రాజ్యాంగ హక్కుకు ముగింపు పలకనున్నట్లు తాజాగా ట్రంప్ ప్రకటించడంతో అమెరికాలోని భారతీయులకు ఆందోళన కలిగిస్తోంది. అయితే ఇప్పుడు ఆ చట్టాన్ని రద్దు చేయటం అంటే చాలా న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోవాల్సి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.
నూట యాభై ఏళ్లకు పైగా అమెరికా రాజ్యాంగంలో ఉన్న బర్త్ రైట్ సిటిజన్షిప్నకు స్వస్తి పలకనున్నట్లు వచ్చే ఏడాది అధ్యక్ష పదవి చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన ఇప్పుడు తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. దీనిపై సర్వత్రా ఆందోళన నెలకొంది. ట్రంప్ నిర్ణయం ప్రధానంగా అమెరికాలో ఎక్కువగా ఉన్న భారతీయులపై ప్రభావం చూపనుంది. తల్లిదండ్రుల పౌరసత్వంతో సంబంధం లేకుండా అమెరికా గెడ్డపై పుట్టిన వారికి అక్కడి పౌరసత్వం లభించేలా అమెరికా రాజ్యాంగంలోని పద్నాలుగవ సవరణ చెబుతోంది. జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్న ట్రంప్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొని బర్త్ రైట్ సిటిజన్షిప్ ను ముగిస్తానని చెప్పారు. ఈ హక్కు బర్త్ టూరిజాన్ని ప్రోత్సహిస్తోందని ట్రంప్ ఆరోపిస్తున్నారు. గర్భంతో ఉన్న మహిళ తన బిడ్డకు అమెరికా పౌరసత్వం కోసం ఇక్కడికొచ్చి ప్రసవించి తిరిగి తన దేశానికి వెళ్లిపోతున్నారని ఆరోపించారు. అందుకే ఈ హక్కును రద్దు చేస్తానని చెప్పిన ట్రంప్ ఈ విధానాన్ని ఎవరైనా అడ్డుకోవాలని ప్రయత్నిస్తే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన మొదటి రోజునే ఈ అంశానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేయాలని ట్రంప్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే బర్త్ రైట్ సిటిజన్షిప్ చట్టాన్ని రద్దు చేయాలంటే చాలా న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోవాల్సి ఉంటుందని అమెరికా న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఈ ప్రతిపాదిత మార్పులు అమెరికా రాజ్యాంగంలోని పద్నాలుగవ సవరణకు విరుద్ధంగా ఉన్నాయని వాదిస్తున్నారు. ట్రంప్ ఆలోచన పద్నాలుగవ సవరణకు వ్యతిరేకంగా ఉందని immigration attorney Rajiv S Khanna అన్నారు. ఈ మార్పు న్యాయస్థానంలో సుదీర్ఘ న్యాయ పోరాటానికి దారితీస్తుందని మరో ఇమ్మిగ్రేషన్ అటార్నీ గ్రెగ్ సిస్కిండ్ అభిప్రాయపడ్డారు. ఎందుకంటే ఇది రాజ్యాంగం అందించిన హక్కును సవాల్ చేస్తుందని ఆయన అన్నారు. ట్రంప్ ప్రతిపాదిస్తోన్న మార్పులు అమెరికాలో తల్లిదండ్రుల ఇమ్మిగ్రేషన్ స్టేటస్తో సంబంధం లేకుండా అక్కడ జన్మించిన ఏ బిడ్డకైనా పౌరసత్వం మంజూరు చేసే ప్రస్తుత నియామకానికి ముగింపు పలుకుతుంది. భవిష్యత్తులో యుఎస్ గెడ్డపై పుట్టిన బిడ్డ పౌరసత్వం పొందాలంటే కనీసం ఒక పేరెంట్ అయినా తప్పనిసరిగా ఆ దేశ పౌరుడు లేదా చట్టబద్ధమైన గ్రీన్ కార్డు హోల్డర్ అయి ఉండాలి. ట్రంప్ ప్రతిపాదనలు అక్రమ వలసదారులకే కాకుండా చట్టబద్ధమైన వలసదారులపై కూడా ప్రభావం చూపుతుందని న్యాయ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ట్రంప్ నిర్ణయం హెచ్ వన్ బి వంటి ఉద్యోగ వీసాలపై అమెరికాలో చట్టబద్ధంగా ఉన్న భారతీయ తల్లిదండ్రులకు జన్మించిన పిల్లలపై ప్రభావం చూపుతుంది. తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు అక్కడి పౌరులు లేదా గ్రీన్ కార్డ్ హోల్డర్లు కాకపోతే వారి పిల్లలకు పౌరసత్వం లభించదు. అమెరికా వలసదారుల్లో భారతీయుల సంఖ్య ఎక్కువే. అక్కడ దాదాపు నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్ల భారతీయులు నివాసం ఉంటున్నారు. వారిలో దాదాపు ముప్పై నాలుగు శాతం మంది అక్కడే జన్మించారు. వీరికి ప్రస్తుతం ఉన్న చట్టం ప్రకారం పౌరసత్వ హక్కు లభించింది. ఒకవేళ ట్రంప్ ఆ చట్టాన్ని రద్దు చేస్తే వీరిపై ప్రభావం చూపుతుంది.